పరక తీసుకో, ఇంకో ఎలక మెడి తీసుకో, ఏ తగ్గేది ఉండదా? పుష్ప తగ్గేది లేదనా?
అన్నయ్య.
ఇదే మాట రెండు మాట్లాను. పరక తీసుకొని వెనకాల పెట్టి పట్ట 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 టైం తీసి కొట్టేస్తున్నా కానీ
చెప్పావరా? చెప్పావా?
చెప్పినా మాట చెప్పినామా?
చెప్పా చెప్పావా?
చెప్పినా మాట చెప్పినా చెప్పినా
చెప్పినావు కదా, కొట్టనే లేదని ఎంత బాధపడతావు? నిన్ను కొట్టలేదని, నిన్ను కొట్టలేదని ఎంత బాధపడుతున్నారా మీ మర్దానులంతా?
అరే నీ పాసుకునే అంత మాట ఇన్న మాట చెప్పినా.
మీ మర్దానులంతా ఎంత బాధపడుతున్నారా కొట్టలేదని?
వారి నీ పాసుకునే
లేకపోతే నువ్వు చెప్పినావు దానికి సిగ్గుశరం వచ్చిందా దానికి?
చెప్పినా మా మాట, మీ అత్త మాట ఇన్న మాట చెప్తా. వచ్చింది వచ్చింది పో.
కాదురా, నాకెంతలో ఉండేది?
పోయమ్మని పెద్దది కదా ఊరిని తిరిగిపోతాం.
ఏ ఆస్తు పాస్తులు, ఆస్తు పాస్తులు
ఆ పక్క చేను తోట కూడా ఆ తోట
నాకు చైనా కోడళ్ళు ఆరు మంది కోడళ్ళు, ఏడు మంది కొడుకులు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, అరవై ఆరు మంది కూలివాళ్ళు లేరా?
మరే రెండు పరకలు ఇచ్చిన నువ్వు పోస్తే కొట్టే సిగ్గు పరకలు ఇస్తుంది నాలుగు ఏట్లు. నా మా నా మాట విను.
అంతే అంటావా? చెప్తా, ఈసారి అవకాశం వస్తా చెప్తా.
ఆ బేసిన్ తీమా.
ఏయ్ బేషన్ ఎందుకు?
దేశం కాదు పొద్దునే
ఆడ సంసారమే బాధ పోతాను, నేను నూట యాభై రూపాయలు తట్ట పోతానని బాధపడుతున్నావా? మా సంసారం పోతాంది.
ఏడ సంసారం మాదన్న సంసారమే మధ్యలో నువ్వు కొట్టాలి, నువ్వు కొడాలు కొడుతున్నావు మధ్యలో నువ్వు నేను కొడతా.
మధ్యలో కొడితే బాగున్నది.
పడతాయి, నా అందరికీ పడతాయి.
అత్తయ్య.
చూడు ఏమిటి చెప్పు, చెప్పే ఏమో చెప్పు.
అత్తమ్మ, మీరు ఎలా చెప్తే అలా వింటాను అత్తమ్మ.
వసే కట్టిండే పట్టు చీర నిప్పాను, పుట్టింటి వారు నగల సొమ్ములు ఒలిచాను, బిరోబితరమని తోచానే.
అయినా కూడా పట్టింది.
అయినా నీకు సిగ్గు శరం మానం ఏమన్నా వస్తాందే? వస్తాందా?
ఓ ఓమా
వస్తాందానే? ఏరా ఏది పరకు ఇప్పుడు?
దాన్ని వెనకాలే.
కాదు, జేసీ బాగా చెయ్యి అనేది ఏమన్నా చచ్చిపోతుంది అని పడాలి.
ఎందుకురా? ఎవరా అది సావాలనే కదా హింస పెడతాను, మరి చచ్చిపోతుంది అని చచ్చిపోతుంది అని చెప్తాను.
ఓ మో మో కాదు, నేను కూడా చేసినవే చూడు ఎట్లా పాపం ఆయన.
సావాలనే కదా అది పెడతాను ఇదే. అవురా, బిర్రా తోసాము. దీని ఇరుగు పొరుగు చూసి అందరూ పక్క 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 అని నవ్వుతా అంటేనే దీనికి సిగ్గు శరం మానవీన ఏమన్నా వస్తానా దీనికి?
కాదు, నీ పేరు చంద్ర చూస్తారు కదా ఆయన తిప్పుకో.
ఏ నేనెందుకు చెప్తారా? నేను రెడ్డి సాని, నేను చెప్పినట్టు అది వినాలా?
అవునే
వింటాందా? సరే వెళ్ళు వెళ్ళు నా కొరక వెళ్ళు.
ఒక ఏటి సక్రమంలో వల్ల.
వరే వరే చూడు, కట్టిండే పట్టు చీరలు ఇప్పాను, పుట్టింటి వారు నగల సొమ్ములు ఒలిచాను. అయినా నేను ఇక్కడనే పెడతానేమే.
పంపించు.
ఆ ఇక్కడనే పెడితే బాగా దెంగి తిని మొక్కలాడి సంసారం చేసాను అంటావు. ఇక్కడ కాదు నేను పెట్టేదే.
మో దగ్గర ఇట్లా షార్ట్ కట్
వస్తాయి ఆ ఊరికంటే ఉత్తరాన తాటాకుల పూరి గుడిసెలోకి వస్తే నీకు తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి చోటు లేక కుమిలి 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 చేస్తే అప్పుడు నాకు చల్లగా నిద్రపడతాది. ఆ సరేనా?
ఐస్ కట్ట పెట్టాలా
దేనికిరా?
నొప్పికే.
వస్తే ఇప్పుడు కాదురా, ఏ రారా నువ్వు. దీన్ని అక్కడ పంపించాలంటే మనకి ఏడు మూడు తుప్పటి చెరికి కావాలా? వస్తే
నోమా నోమా మరి ఇచ్చే
ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి ఎన్ని మూర చీర కడతాది? మేము కడతా అంటే కదంటారా? ఎన్ని మూర ఎన్ని మూర చీర కడతాది
పదహారు మూర.
అంటే నా నాతోనే మాట్లాడే అంత పెరిగిపోయినారా మీరు? అత్తతోనే మా ప్రశ్నించే అంత అయినారా మీరు?
నాలుగు చీరలు కట్టినావు నువ్వు.
చూడు, సంసారం చేయలేరు మళ్ళీ చెప్తానా. వస్తే ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి పదహారు మూర చీర కడతాది.
ఇదో
ఇప్పుడు వ్యాపారం కొరకు పన్నెండు మూర చీర అయింది. వస్తే కానీ నీకు ఏడు మూర చీర మాత్రమే ఇస్తున్నా. ఇది కట్టుకోవడానికి సరిపోకూడదు, చుట్టుకోవడానికి సరిపోకూడదు.
ఏం పెట్టుకుంటావు?
అప్పుడు కానీ నీకు సిగ్గు శరము మానము ఏనము ఏమీ రాదే. సిగ్గు శరమ లేనిదానా. వస్తే నేను ఇక్కడే ఉంచుతానా? ఆ ఊరికి ఎందుకు తాటాకుల పురి గుడిసెలో పోస్తే అప్పుడు కానీ నీకు సిగ్గు శరము మానము ఏం ఏమి రాదే, ఏమి రాదు.
వెళ్ళు.
నీ గురించి చూడు, పరుగురు ఏమంటున్నారు? వాళ్ళ దగ్గర కూడా అనిపించే అంత దానివైనావా? నీ గురించి వాళ్ళ దగ్గర అనిపించుకోవాలి నేను? అనిపించుకోవాలా నేను అనేది ఇరుగు పరుగు దగ్గర చూడు, నాకు నన్ను మాట అనిపిస్తావా? దగ్గర పంప ముంచడానికి వచ్చిన సంసారం చేయడానికి కాదు నువ్వు. ఈ రెడ్డి తానంటే ఈ వాళ్ళు కూడా అంతా భయపడతాను.
పరిచయం పెట్టు.
అట్టాడి వాళ్ళకు కూడా నోరు లేస్తాయి అంటే ఎంతమంది సంసారం సంసారం చేస్తావు నువ్వు? సిగ్గు శరం లేనా? వస్తే వెళ్తావు మరి?
వెళ్తానమ్మా.
వస్తే వస్తే గున్నదాన గొల్ల బీదన్న ఓ గున్నదాన ఓ మన్ని దాన
గుల్లాదానా
ఓ గున్నదాన ఓ మన్ని దాన
అమట మటమే గుల్లాదానా ఓ గుల్లాదానా ఓ గొండిదానా
అయ్యడు మూరల దుప్పటి తిరుగు చేతాబట్టినది దొంగని నాగా
అయ్యేడు మూరలా దుప్పటి మెరుగు చేత పట్టినాది దొరకాని నాగు
నువ్వే కావాలనే ఓ మంది దాన.
ఆకాశ పూల పూల గుడిసిపో నువ్వే పోవాలనే ఓ గుల్లాదానా.
అయినా ఇన్ని చేశాను కానీ నా కన్ను నీ పూల వైపు చూడలేదే. నీకు ఇంత అందము చందం అవసరమా?
పీకే పీకే.
నా దగ్గర నువ్వు పూలు పెట్టుకుంటే అంత దాని అయినావేమే.
ఏమ్మ మొగుడు చచ్చినాడు పులివీరు గెత్తానయా?
మొగుడు కాదు దీనికి. సిగ్గు
రా అట్టురా రా రా, నీ పిల్లాన్ని నువ్వు దొరకచ్చుకుందిరా. నన్ను పడుకోబో, సిగ్గన్న లే పిల్లాన్ని
వెళ్ళు, సిగ్గు శరవు మానవేనండి మరి వెళ్ళే.
బయటికి పోరా బయటికి.
ఎందుకురా?
ఏ పూజ మీకు వచ్చాను భయపడతాను.
ఏ దానికి అంద చందం అవసరం లేదు, అది మన మాట లేదు కాబట్టి దానికి చిత్రహింసలు పెడతానా, అప్పుడు కానీ అది అర్థం చేసుకుని తగిన శాస్త్రీయ ఏదైనా సిగ్గు శరవు మానవేనం రాదు. వెళ్ళు.
పొమ్మమ్మ, నీ మొగుడు ఆడ కూర్చున్నాడు అనక ఇంటి వెళ్ళిపో.
పని చేసి పెడతాను కదా.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అయ్యో ఏడు మూరల దుప్పట తెరుగా రామ రామ.
గోవిందా.
నాకు సిరై పొడు అమరినాథ రామ రామ.
అతాయేరు పూజల ముపతి తెలుగు రామ రామ.
గోవిందా.
నాకు ఆసిరయి ఇప్పుడు అమరినాథ రామ రామ.
అయ్యో టాటా కోల కోర పూజ రామ రామ.
గోవిందా.
నాకు ఇలై పొదం లభించినాదా రామ రామ.
సదా పూల పూజ గుడిసానగారు
గోవిందా.
నాకు ఇలై లభించినాదే రామ రామ.
నాకు తినటానికి తిండి లేదే గుడసలోనా.
దేవదేవా.
అమ్మ కట్టాటానికి బట్టలేదు రామ రామ.
అమ్మ తినటానికి తిండి లేదే రామ రామ.
గోవిందా.
అమ్మ కట్టడానికి బట్టలేదే రామ రామ.
నాకు కట్టాటానికి బట్టలేదే రామ రామ.
దేవదేవా.
అమ్మ పండాటానికి చోటు లేదు రామ రామ.
అమ్మ కట్టడానికి బట్టలేదే రామ రామ.
గోవిందా.
నాకు పండాటానికి లోటు లేదే గుడిసెలో. అయ్యో ఎన్నాలని చేతునమ్మా కాపురామా. అన్నయ్యా ఏ పాపి వేసిన పూరి గుడిసెలో రామ రామ. ఆ గోవిందా. నారాయణ. ఆహా, నేటికి నాకు ఊరి కట్టుతున్న బాగా తాటాకుల పూరి గుడిసెల్లే లభించినదే. ఈ యొక్క పూరి గుడిసెలో తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, పండటానికి చోటు కూడా లేదే. అయినా కూడా ఎవరి గతి ఎట్లా ఉంటుంది స్వామి?
ఆ, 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 ఆయ్!
ఏ ఎవరు గతి లేదా?
ఎవరు?